హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ రెసిపీ చేయాలనుకుంటున్నామో మీకు అర్థమైపోయే ఉంటుంది. రొయ్యల మసాలా గ్రేవీతో ప్లెయిన్ బగారా రైస్. మీరందరూ రొయ్య మీసాల మావయ్యని చూసే ఉంటారు కదా, నేనైతే తల తోక తీసేసానండోయ్. ఈ రొయ్య మీసాల మావయ్య దగ్గర కొంచెం స్మెల్ వస్తుంది. మరి ఆ స్మెల్ పోవాలంటే ఏం చేయాలి? పసుపు, ఉప్పు, పెరుగు వీటితో బాగా వాష్ చేస్తే ఆ స్మెల్ అనేది పోతుంది. ఈ రొయ్యల మధ్యలో ఒక పేగు కూడా ఉంటుంది, అది కూడా తీసేస్తే ఆ మినిమం 1% స్మెల్ కూడా పోతుంది. నేనైతే అంతా క్లీన్ చేసి కర్రీకి రెడీగా చేశా. ఈ రొయ్య మీసాల మావయ్యకి ఒక చిన్న స్టోరీ ఉంది. అనగనగా ఒక ఊళ్ళో ముగ్గురు స్నేహితులు చేపలు పట్టడానికి చెరువుకి వెళ్ళారంట. అప్పుడు అందులో చేపలు కాకుండా ఈ రొయ్యలు పడ్డాయంట. సర్లే ఏదోటి పడ్డాయిలే అని తీసుకొచ్చేస్తుంటే ఆ రొయ్య మీసాల మామయ్య అన్నాడంట, చేపల కోసం వచ్చారు, చేపల్ని తీసుకోండి, నన్ను తీసుకుంటే రొయ్య మీసాలతో గుచ్చేస్తా అని చెప్పాడంట. ఫ్రెండ్స్ మాట వింటారా? వినరు కదా. అయినా సరే తీసుకొచ్చేసి మార్కెట్లో అమ్మేశారంట. అప్పుడు మార్కెట్లో ఒక ఆవిడ రొయ్యలే రొయ్యలే అని అమ్మిందంట. అదే టైంకి అక్కడ ఒక ఏంజల్ వచ్చిందంట. ఏంజల్ వచ్చి 1 కేజీ రొయ్యలు కొనేసిందంట. కేజీ రొయ్యలు కొనేసి ఇదిగో మీకు ఇలా రెసిపీ చేసి చూపిస్తుందంట. ఎలా ఉంది? బాగుంది కదా? నవ్వండి, నవ్వు రాకపోయినా నవ్వాలి. దానికి నేనైతే కర్రీ అయితే రెడీ చేశాను. ఇందులో ప్లెయిన్ బగారా రైస్ అంటే ఏంటి అది చూపిస్తా. ప్లెయిన్ అంటే ఆనియన్స్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా మాత్రమే వేయాలి, ఇంకా ఏమీ వేయకూడదు. అంటే బియ్యం కూడా వేయరా అని అంటారా? అమ్మో, మీరు కూడా నాకులాగే నవ్వురాని జోకులేస్తున్నారండోయ్. బియ్యం కూడా వేసి ఇలా ప్లెయిన్ బగారా రైస్ రెడీ చేసుకోవాలి. రొయ్య మీసాల మావయ్యకి కోపం వచ్చే ఉంటది నా మీద. వచ్చేసి గ్రేవీ చేసేసాం కదా, మరి ప్లెయిన్ బగారా రైస్ అయితే రెడీ అయిందండి. మరి రొయ్య మీసాల మావయ్య కోపం కూడా పోగొట్టాలి కదా. చక్కగా ఈ ప్లెయిన్ బగారా రైస్ లో రొయ్యల గ్రేవీ, ఆనియన్, లెమన్ పెట్టి బాగా రెడీ చేసా. అప్పుడు ఇక రొయ్య మీసాల మావయ్యకి ఆహా నన్ను బాగా అలంకరించారే అని కోపం అయితే పోయింది. అమ్మయ్య, రొయ్య మీసాల మావయ్యకి అయితే కోపం అయితే పోయింది. నేనైతే ఫుల్ గా లాగించేస్తా ఇప్పుడు. మీరు కూడా ట్రై చేయండి, తినండి. ఉన్నది ఒకటే జిందగీ, అన్ని తినాలండో. కొన్ని కొన్ని కాకుండా అన్ని వెరైటీస్ తినాలి. ఏంటో నాన్ వెజ్ అనేసరికి నాకు చాలా సుట్టులు వచ్చేస్తాయి నోట్లోంచి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.